నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక ఎక్సలెంట్ కారు, లైక్ షోరూమ్ నుంచి తీస్తే ఎలాగ ఉంటుందో అలాగైతే ఒక కారు అయితే తీసుకొచ్చాను. ఖచ్చితంగా ఈ బండి ఫుల్ వీడియో అయితే మీరు చూడండి. ఒక బండి డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపిస్తాను. వెనక సీట్లలో కవర్లు కూడా ఓపెన్ చేయలేదండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది MAHINDRA XUV500 W6 automatic transmission అండి, ఆటోమేటిక్ గేర్ సిస్టమ్. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2017 11వ నెల బండి, ఆల్మోస్ట్ 2018 అనుకోవచ్చు. 2017 11th month బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. చెప్పాను కదా, లైక్ షోరూమ్ తీస్తే ఎలాగ ఉంటుందో అలాగైతే ఉంది. రైట్, ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 49,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ షోరూమ్ ట్రాక్ మొత్తం హిస్టరీ కూడా నా దగ్గర అయితే ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే కూడా నేను పంపిస్తాను. ఇంకా ఈ బండి 5 టైర్లు కూడా చూసుకున్నట్టయితే 2 టైర్లు అయితే కొత్త వేయించారండి, 3 టైర్లు బండితో పాటు వచ్చి ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. కేవలం 49,000 కిలోమీటర్ తిరిగింది. W6 automatic transmission vehicle అండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే మామూలుగా ఢిల్లీలో ఏ బండికైనా సరే బంపర్లు చిన్న చిన్న స్క్రాచెస్ పడితే టచ్అప్ చేయించుకుంటారు, అది పెద్ద విషయం కాదు. కాకపోతే ఈ బండికి బంపర్ కూడా పెయింట్ చేయలేదండి. లైక్ షోరూమ్ చూస్తే ఎలాగుందో అలాగైతే ఉంది. మీకు క్లియర్గా డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. 2017 11th month బండి అండి, ఆల్మోస్ట్ 2018 అనుకోవచ్చు. Bumper to bumper original vehicle అండి. ఎక్కడ కూడా చిన్న స్క్రాచ్ కూడా లేదు. ఇక ఒక్క చోట చిన్నది కనిపించినట్టుగా ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. చూసుకోవచ్చండి. 2017 11వ నెల బండి. సెకండ్ కీ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి. ఇక బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి చూసారా, అది కూడా దగ్గర నుంచి చూస్తే కనబడతాయి. అది కూడా ఇంకా ఒరిజినల్గా ఉంది. పెయింటింగ్ కూడా అయితే ఏం చేయించలేదు. చాలా తక్కువ దొరుకుతాయండి ఇటువంటి కార్లు అయితే. చూసుకోవచ్చు, టైర్ కండిషన్ అయితే 80 to 90% అయితే ఉందండి. అంటే కొత్త టైర్లు మార్చారు కదా రెండు, అవి ఫ్రంట్ అయితే చేయించుకున్నారు. చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి 49,618 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. 49,618 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది చూసుకోవచ్చండి, ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అండి, చూసుకోవచ్చు. ఇది సెకండ్ కీ అండి, ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. దీనికి ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి.
ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీన్ చేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఒకవేళ ఎవరైనా కార్ తీసుకుంటే సెకండ్ హ్యాండ్ కార్ కొన్నారని ఆలోచన కూడా రాదండి. ఖచ్చితంగా ఇది కొత్త కార్ తీసుకున్న ఫీలింగ్ అయితే వస్తుంది మీకు. సారీ, ఇది అన్యూజ్డ్ కీ అండి, ఇది ఇంత మట్టుకు యూజ్ చేయలేదు. ఇది ఫస్ట్ కీ, ఇది యూజ్ చేసిన కీ. ఖచ్చితంగా ఈ బండి ఎవరైనా తీసుకుంటే అట్లా గుర్తుపెట్టుకుంటారండి, ఎందుకంటే ఇటువంటి బండ్లు చాలా అంటే చాలా తక్కువ దొరుకుతాయి. మీకు ప్రైస్ కూడా మంచి బెస్ట్ ప్రైస్కి అయితే ఇప్పిస్తానండి. W6 automatic చూసుకోవచ్చండి, XUV500 ఇది చూసుకోవచ్చండి. లాక్స్ కూడా ఒరిజినల్గా. ఈ కవర్లు కూడా ఇంత మట్టుకు ఓపెన్ కూడా చేయలేదండి బండికి వచ్చినటువంటి బండితో పాటు. నాకు తెలిసి ఈ సీట్లలో ఎవరు కూర్చొని కూడా ఉండి ఉండరు నాకు తెలిసి. భయ్యా బాగానే ఓపెన్ కరోనా. స్కెచ్ మార్క్స్ కూడా చూసారండి ఒరిజినల్గా ఎలాగున్నాయో. ఒకసారి చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు. బానెట్ పైన స్కెచ్ మార్క్స్ కూడా చూసుకోవచ్చండి. ఒరిజినల్గా ఇంత మట్టుకు అయితే ముట్టుకోలేదు. ఇవి బండితో పాటు వచ్చిన హెడ్ లైట్స్ అండి, ఇంత మట్టుకు అయితే చేంజ్ చేయలేదు. ఒరిజినల్గా లాక్స్ చూసుకోవచ్చు. యాప్రాన్ చూసుకోవచ్చు అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది చూసుకోవచ్చండి, లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఒరిజినల్గా ఉంది, సీల్డ్ అండి. ఇది కూడా చూసుకోవచ్చు. 2017 కనపడుతుందండి క్లియర్గా, 2017లో వచ్చినటువంటి. భయ బంద్ కర్.
రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. MAHINDRA XUV500 W6 variant అండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్, ఆటోమేటిక్ గేర్స్ ఉంటాయి. 2017 11వ నెల బండి అండి. ఆల్మోస్ట్ 2018 అనుకోవచ్చు. డీజిల్ బండి అండి. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ అండి. బంపర్ కూడా పెయింట్ అయితే అవ్వలేదు. మూడు టైర్లు అయితే బండితో పాటు వచ్చి ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉంది. రెండు టైర్లు అయితే కొత్తగా అయితే మార్పించారు. ఇంకా బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా ఈ బండి ప్రైస్ వచ్చేసి 7,60,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ మాత్రం లైక్ షోరూమ్స్ తీస్తే ఎలాగుంటుందో అలాగైతే ఉందండి. ఎంత పర్ఫెక్ట్గా అంటే అంత పర్ఫెక్ట్గా ఉంది. మీకు వీడియోలో క్లియర్గా కనబడుతుందో లేదో, నేను లైవ్లో ఉన్నా కాబట్టి నాకు తెలుస్తుంది. లైక్ షోరూమ్ తీస్తే ఎలాగుందో అలాగైతే ఉంది వెహికల్. 7,60,000 రూపాయలు అండి. 2017 11వ నెల బండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.
ఒకసారి మీకు బండి మొత్తం మళ్ళొకసారి రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఈ వెహికల్ ఎవరైనా తీసుకుంటే కొత్త కార్ తీసుకున్న ఫీల్ తప్ప సెకండ్ హ్యాండ్ కార్ కొన్న ఆలోచన అనేది ఉండదండి. అంత ఒరిజినల్గా ఉంది కారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. రెగ్యులర్గా వీడియోలు వస్తున్నాయని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇంకా నా వీడియోస్ అయితే ముందుకెళ్తూ ఉంటాయి. ఇటువంటి కార్లు వెతికి పట్టుకోవడం అంటే ఢిల్లీలో చాలా కష్టం అండి. సో దయచేసి నా కష్టానికి మీరు ఇచ్చే గిఫ్ట్ అనుకోండి, మాకు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే చేయండి. Okay sir, thank you.